బిజినెస్ మీట్ పెడతాం ఎంఓఎలు చేసుకుంటాం ఏ ప్రభుత్వం చేయాల్సింది చేయాల్సిందే అడ్డగోలు జమాబంది దానికి లెక్కలేని అంటే అన్నట్టు ఒక హైప్ క్రియేట్ చేసుడు దీనికి ఆచుడు దీని గురువు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చెప్పిన లెక్కల బిజినెస్ వచ్చేది ఉంటే ఎంఓవీలు సక్సెస్ అయ్యేది ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ పాటికి ఇరవై లక్షల కోట్లు వచ్చి ఉండాలి ఆయన ఫస్ట్ టైం అలా సీఎం ఉన్నప్పుడు ఆ ఊళ్ళో పెట్టే కదా వైజాగ్లో అమరావతిలో కదా వైజాగ్లో పెట్టిండ్రు వైజాగ్లో ఎవరు వీళ్ళు వెళ్ళి చేసిన వాళ్ళు అంటే వంట మనుషులు చెప్పిండ్రు ఆ స్టార్ హోటల్లో వంట మనుషులు వాడు ఎవడ సప్లై చేసే వాడు వచ్చి కూసోపోయి సంతకం పెట్టే పెట్టిండు వాడు పాప అవునా అండి పాపులర్ అయింది అది మరి ఎక్కడ పెట్టుకోవాలన్నీ ఎక్కడ చెప్పండి ఆ పదివేల కోట్లు అన్న రావాలి పదిహేను లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లు ఎనిమిది లక్షల కోట్లు అయితే అప్పుడు జరిగింది ఈ భోపాల ముఖ్యమైన